Take my hand and we'll go away to a different place. Float on air and we'll hide away. I'll be your escape. Look up and feel.
Hello అండి, welcome back to my channel Satya's Telugu blog. So ఈరోజు మార్నింగ్ బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. mamidikaya pappu రెడీ చేస్తున్నాను. సో లంచ్ బాక్స్ కోసం పప్పు నేను ముందే నానబెట్టి పెట్టుకున్నానండి, దానివల్ల ఈజీగా కుక్ అవుతుంది త్వరగా. సో దానికోసం నేను కొంచెం వాటర్ యాడ్ చేసేసి పసుపు, ఉప్పు, మామిడికాయలు, కొంచెం టమాటో, గ్రీన్ చిల్లీ యాడ్ చేసేసి విజిల్ పెట్టేసుకున్నాను అంతే. సో దాని తర్వాత కొంచెం వేడి చల్లారిన తర్వాత ఇలా చూసేసుకొని మెత్తగా మెదుపుకోవడమే అంతే. మీకు మామిడికాయ ముక్కలు తగులుతూ ఉండాలి అనుకుంటే అవి తీసేసి మెనిపిన తర్వాత మళ్ళీ వేయండి, బాగుంటుంది. బట్ ఆ పులుపు అనేది పప్పుకు మొత్తం పట్టాలి కాబట్టి నేను మొత్తం మెత్తగా చేసేసాను. ఎంత పుల్లగా ఉన్నాయో, బట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యి మామిడికాయలు దొరుకుతున్నాయి. సో తెచ్చుకొని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో తాలింపు పెట్టేది స్కిప్ అయిందండి, సారీ ఏమనుకోవద్దు. రెగ్యులర్గా మనం పెట్టుకున్నట్టే తాలింపు పెట్టుకోండి, కొంచెం ఇంగువ యాడ్ చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో మా ఆఫ్టర్నూన్ మా సిస్టర్ వస్తున్నారని చెప్పేసి నేను ఫోరం మాల్కి వెళ్ళాను. సో కొంచెం ప్రోగ్రామ్ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళాం మేము. ఎండ అయితే మామూలుగా లేదండి, చాలా చాలా ఎండగా ఉంది. స్టార్టింగ్లోనే ఇలా ఉందంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుందో చాలా టెన్షన్ వేసింది ఆ ఎండను చూస్తే. సో మా సిస్టర్ వచ్చేసారు, మేము 99 షాప్కి వెళ్ళాము, అక్కడే ఉంటుంది కదా ఫోరంలో. సమ్ నీడ్స్ తీసుకోవాలని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఇవన్నీ ఒరిజినల్ లాగా ఉన్నాయి కదా, కానీ కాదు, ప్లాస్టిక్ అండ్ ఫైబర్ లాంటివి. సో ఇక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా కొత్తగా ఏమన్నా వచ్చాయేమో అని చూస్తున్నాము, బట్ ఇక్కడ కొత్తగా అయితే ఏం స్టాక్ అయితే లేదు. అప్పుడు ఏవైతే ఉన్నాయో అవే ఉన్నాయి, కొత్తగా ఏం రాలేదు. సో మొత్తం చూసాము, ఇంకా కొనేది ఎక్కువ ఏం లేవు, కొంచెం కొంచెం తీసుకున్నాము. ఇంకా మొత్తం వీడియో తీసేసుకున్నాను, మీతో కూడా షేర్ చేసినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి నేను తీసాను. ఆల్రెడీ నేను 99 షాప్ చాలాసార్లు షూట్ చేశాను, ఫోరంకి వెళ్ళినప్పుడల్లా షూట్ చేస్తూనే ఉంటాను. బట్ చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను ఇప్పుడు ఏం స్టాక్ వచ్చింది అనేది. సో పెయింటింగ్స్ అయితే నిజంగానే చాలా బాగున్నాయండి. వైట్ అండ్ వైట్, మొత్తం వైట్గా ఉంటుంది కదా హౌస్ వాళ్ళకైతే ఇలాంటి పెయింటింగ్స్ చాలా బాగుంటాయి. So dinner sets and kitchen work సంబంధించినవి అయితే ఇక్కడ చాలా బాగుంటాయండి అండ్ రీజనబుల్ ప్రైస్ ఉంటాయి. సాల్ట్ పెప్పర్ వేసుకోవడానికి కూడా చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. మిగతా అవి అన్నీ ఏమో కానీ కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ మాత్రం చాలా బాగుంటాయి, ఎప్పటికప్పుడు కొత్తగా ఉంటాయి.
సో కిచెన్కి సంబంధించి నేను ఎక్కువ షూట్ చేశాను, మిగతావన్నీ అంతగా ఏం బాగలేవండి. సో ఇక్కడైతే మనకి అన్ని రీజనబుల్ ప్రైస్కి ఉంటాయి. నాన్ స్టిక్ వేర్స్ కూడా ఎంత వెయిట్ ఉన్నాయి తెలుసా, బట్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంటాయి. ఇవైతే మనకి 5-6 ఇయర్స్ వరకు కూడా అలాగే ఉంటాయండి, అంత స్ట్రాంగ్గా ఉన్నాయి నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే. సో గ్రిల్ ప్యాన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. సెట్ అయితే బాగున్నాయండి అన్నిటికీ. అంటే మనకి సింగిల్గా కాకుండా సెట్గా తీసుకుంటే కాస్ట్ తక్కువ పడుతుంది. ఇవి చూడండి, చిన్న చిన్న సాసెస్ అండ్ ఏమైనా మసాలా పౌడర్స్ అంతా వేసుకోవడానికి, మెజర్మెంట్స్ చూసుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. ఈచ్ వన్ 29 రూపీస్ పెట్టారు. కలర్స్ కూడా ఎంత క్యూట్గా చిన్నగా బాగున్నాయి కదా. సో ఓన్ హౌస్ అయితే ఇలాంటివన్నీ మనం పెట్టుకోవడానికి బాగుంటుందండి. రెంట్ హౌస్లో అయితే ఎక్కడికి తీసుకుపోయినా ఒక్కొక్కటి మిస్ అవుతూ ఉంటుంది, పగలగొట్టేసుకుంటూ ఉంటాము. సో ఓన్ హౌస్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి బాగా సెట్ అవుతాయి. సో ఇందులో నేను రాగిది చూసానండి. సో రాగి బాటిల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. సో అవి హెల్త్కి కూడా చాలా మంచిదని విన్నాను, చూస్తున్నాను. ఇంకా ఎక్కడ మంచిదైతే నాకు కనిపించలేదు. మంచిది కనిపిస్తే నేను తీసుకుందాం అనుకుంటున్నాను. ఆన్లైన్లో కూడా సెర్చ్ చేస్తున్నాను రాగి బాటిల్. ఇవి చూడడానికి ఎంత బాగున్నాయో, వెయిట్ కూడా అంతే ఉన్నాయండి, చాలా వెయిట్ ఉన్నాయి. 129 రూపీస్ ఉంది ఒకటి, వన్ పీస్. సో క్యారీ చేయడం కొంచెం కష్టమే, ఎందుకంటే చాలా వెయిట్ ఉన్నాయి. కొంచెం మిస్ అయినా జారిపోతుంది మనం వాష్ చేసే టైంలో. సేమ్ మ్యాచింగ్ బాటిల్స్ కూడా అక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా, గ్రే కలర్లో. చాలా వెయిట్ ఉన్నాయి. నేను ఇలా చూస్తున్నాను ఎంత వెయిట్ ఉన్నాయని. క్యారీ చేయడం కొంచెం కష్టం, అవి వెయిట్ ఎక్కువగా ఉండేవి, బట్ స్ట్రాంగ్గా ఉంటాయి, ఎక్కువ కాలం ఉంటాయి అన్నమాట అవి. ఇవన్నీ లంచ్ బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ అలాంటివండి ఇవన్నీ కూడా. ఇవైతే అంత స్ట్రాంగ్ అయితే ఏం లేవండి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఒక 1 మంత్ కూడా వస్తాయని అనుకోవట్లేదు, అంత అలా ఉన్నాయి. ఇవి ఈ బ్లూ కలర్ అయితే బాగున్నాయి మనం ఏమైనా స్టోర్ చేసుకోవడానికి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి. బట్ ఈ లంచ్ బాక్స్, ఇవి టిఫిన్ బాక్సులు ఉన్నాయి కదా, అవి అయితే అంత స్ట్రాంగ్గా లేవు, తీసుకోకూడదు కూడా.
Vegetables.
Here it come from the west side, the left side, the right brain drives me insane. Don't lie, don't lie, don't lie to me. Don't fry, don't fry, don't fry your Brain.
So shopping అయిపోయిన తర్వాత మేము శిల్పారామంకి వెళ్దాం అనుకున్నాము. సో తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎందుకో ఇంట్రెస్ట్ రాలేదు లోపలికి వెళ్దామని. జనాలు కూడా ఎవ్వరు లేరు, చాలా బోరింగ్గా అనిపించింది. సో ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళేసి ఖాళీగా ఒక 1 అవర్ ఉండి బయటకి ఎందుకు అని చెప్పేసి మేము అక్కడ పార్క్ టైప్ ఉంటుంది, సో అక్కడికి వెళ్ళిపోయాము. సో చూడండి ఎంత ప్రశాంతంగా కూల్గా ఉంది కదా. ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నామండి. స్నాక్స్ తీసుకుని వాటర్ తాగుతూ అక్కడ కూర్చున్నాము. ఎండకైతే తల పగిలిపోతుంది, అందుకే మేము కాసేపు అక్కడ రెస్ట్ తీసుకొని ఇంకా అక్కడ నుంచి లంచ్ కోసం అని బయటకు వెళ్ళాము. ఇక్కడ లంచ్ కోసం మేము vegetable fried rice and tomato rice చెప్పాము. చూడడానికి కలర్ఫుల్గా ఉందని, కాకపోతే టేస్ట్ అయితే అస్సలు బాగోలేదు, అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. అంతే, ఇంక ఈ బ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Hellcat.